Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. మనము మామూలుగా ప్రతి దాంట్లో ముందుండాలనుకుంటాం. సరే, ముందుండడము డెవలప్మెంట్కి చాలా ముఖ్యమండి. మరి ఎందులో ముందుండాలి అంటే, మంచి విషయాలలో ముందుంటే అది అభివృద్ధి సూచిక అంటారు. ఇదే మనము చెడు వాట్లల్లో ముందుండామనుకోండి, అది మనకు మంచిది కాదండి. మరి ఈరోజు మన దేశము కొన్ని విషయాలలో, అంటే మంచి విషయాలలో ముందుంది, కానీ చాలా చెడు విషయాలలో మాత్రం అందులో కూడా ముందే ఉందండి. మంచి విషయాల్లో ముందుండడము ఎంత గ్రేటో, చెడు విషయాలలో ముందుండడము అంత మంచిది కాదండి. మరి ఏ విషయాలలో మనం ముందు ఉన్నాము అనేది చెప్పుకోవాలంటే, ఇక్కడ పేదరికం లాంటి దాంట్లో ముందంటే ఫస్ట్ సెకండ్ ర్యాంకులు అనుకోకండి. టాప్లో ఉన్న దాంట్లో చూసుకుంటే పేదరికం కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, ఆకలి కేకలు కావచ్చు, ఇంకా చెప్పాలంటే మౌలిక వసతుల కల్పనలో కావచ్చు, ఇలా ఎన్ని చూసుకుంటే అందులో దాదాపు మనం ముందున్నామండి. ఇంకా చెప్పాలంటే అధిక జనాభాలో కూడా మనము ముందున్నామండి. మరి ఇవి మంచికి సంకేతం అంటే కాదండి. మరి ఈరోజు మనం ఇంకొక దాంట్లో కూడా ముందుకొచ్చామండి. ప్రపంచంలోనే ఫస్ట్ ర్యాంక్లో ఉన్నాం. ఇది చెత్త దాంట్లో ఫస్ట్ ర్యాంక్ అండి. ఇది మనం బాధపడాల్సిన విషయం. దేంట్లో సార్ మనం ముందు ఉంది మీరు అనుకుంటే, మనం ఈరోజు ప్లాస్టిక్ వినియోగంలో ముందున్నాము. ప్లాస్టిక్ వినియోగం కాదండి, ప్లాస్టిక్ని వినియోగిస్తూ దాన్ని నిర్వహణ సరిగా లేని దాంట్లో కూడా మనమే ముందున్నామండి. ఈరోజు ప్రపంచం మొత్తం ప్లాస్టిక్ మయంగా మారిపోయింది. మరి ఇది ఎంత పెద్ద ఉపద్రవాన్ని మునుముందు కలిగిస్తుందో ఈ రోజుకి మనము ఈరోజు మనము ఆల్రెడీ దానికి సంబంధించిన పరిణామాలను చూస్తున్నాం. ఇంకా మునుముందు ఎన్నో పరిణామాలు మనం చూడాల్సి వస్తుందండి. ఈరోజు మన ఆరోగ్యాలు దెబ్బతినడం అయితేంది, క్లైమేట్లో చేంజెస్ అయితేంది, ఈ పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం ఏంది, దీనికి అంతటికీ ఒకే ఒక కారణమండి, ప్లాస్టిక్ భూతం. ప్లాస్టిక్ భూతం ఎక్కడికక్కడికి విచ్చలవిడిగా మనము ప్లాస్టిక్ని వినియోగించడం జరుగుతుంది. నేను కొన్ని లెక్కలు మీ ముందట పెడతాను, ఒక్కసారిగా చూడండి. ప్రపంచంలో ఏటా మనము 25.1 కోట్ల టన్నుల ప్లాస్టిక్ అనేది ప్రపంచవ్యాప్తంగా తయారవుతుందండి. ఎన్ని టన్నులండి? ప్రపంచవ్యాప్తంగా 25.1, 25.1 కోట్ల టన్నుల ప్లాస్టిక్ అనేది తయారవుతుందండి. ఈ ప్లాస్టిక్తో మనము 2 లక్షల ఒలింపిక్ ఈత కొలనులు నింపే కెపాసిటీ అనేది ఉంటుంది. అంటే ప్రపంచం మొత్తంగా మనం ఎంత ప్లాస్టిక్ తయారు చేస్తున్నామంటే 25.1 కోట్ల టన్నుల ప్లాస్టిక్ ఉత్పత్తి అవుతుందండి. ఇందులో దాదాపుగా 5.2 క్రోర్స్ అంటే 5.2 కోట్ల టన్నులకు సంబంధించి ప్లాస్టిక్ సంబంధించి సరైన ప్రాపర్గా నిర్వహణ లేదండి. అంటే ఈ వ్యర్థాలన్నీ కూడా పర్యావరణంలో కలిసిపోయి ఇవి మన ఆరోగ్యాలకు అలానే పర్యావరణానికి కూడా సమతుల్యతని దెబ్బతీస్తున్నాయి. ఇప్పుడు ఎట్లాగా తయారైందంటే ఈ ప్లాస్టిక్ భూతము ప్రతి గంటకు మనం పీల్చే గాలిలో, అంటే మనం పీల్చే గాలిలో 11.3 mg plastic మన బాడీలోకి వెళ్తున్న ప్రమాదంలో మనం ఉన్నామండి. ఇదే కొనసాగితే ఈరోజు మనం పీల్చే గాలిలో కాదండి, తినే తిండిలో ప్రతి దాంట్లో ప్లాస్టిక్ మయమే కాబోతుందండి. మరి ఇందులో మన ఇండియా టాప్లో ఉందండి. మరి ఇండియా గురించి ఒక్కసారి మనం చూస్తే ఇండియాలో ఏటా మనము 58 లక్షల టన్నుల ప్లాస్టిక్ని కాలుస్తున్నాం. ఎన్ని టన్నులండి? 58 లక్షల టన్నుల ప్లాస్టిక్ని కాలుస్తున్నాము. ఇందులో 35 లక్షల ప్లాస్టిక్ని పర్యావరణంలోకి అంటే ఎన్విరాన్మెంటల్లోకి మనం వదిలిపెడుతున్నామండి. అంటే దాదాపుగా 90 లక్షల పైచిలుకు లక్షల టన్నులటువంటి ప్లాస్టిక్ని మనము ఇక్కడ వాడుతూ పర్యావరణంలోకి వదిలిపెట్టడం జరుగుతుంది. ఇలా చూసుకుంటే ప్రపంచంలో ఇండియా తర్వాత, అంటే ఇండియా తర్వాత ర్యాంకుల్లో ఎవరు ఉన్నారని చూసుకుంటే ఇండియా తర్వాత ర్యాంకు నైజీరియా ఉందండి. నైజీరియా 35 లక్షల టన్నుల ప్లాస్టిక్ని వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇండోనేషియా 34 లక్షల టన్నుల ప్లాస్టిక్ని పర్యావరణంలోకి వదిలిపెట్టడం జరుగుతుంది. అలానే చైనా 28 లక్షల టన్నుల ప్లాస్టిక్ని నిర్వహిస్తూ పర్యావరణంలోకి వదిలిపెట్టేస్తుందండి. అంటే ఈరోజు ప్రపంచం మొత్తంగా కూడా 69% ప్లాస్టిక్ని, అంటే ప్లాస్టిక్ కారకాలతో ఈ ప్లాస్టిక్ ప్రమాదాన్ని కొని తెస్తున్నటువంటి కంట్రీలను మనం ఒక్కసారిగా చూసుకుంటే 20% కంట్రీసే 69% ప్రపంచ ప్లాస్టిక్ కాలుష్యాన్ని క్రియేట్ చేస్తున్నాయండి. ఇది ఒక డేంజర్ బెల్లికి సంకేతంగా మారుతుంది. మరి మనము ఈ ప్లాస్టిక్ని వినియోగాన్ని తగ్గించకపోతే మునుముందు ఎన్నో పరిణామాలను మనము ఎదుర్కోవాల్సి వస్తుందండి. మరి ఆ పరిణామాలని మనము ముందుగానే అరికట్టాలంటే ప్లాస్టిక్ వాడకాన్ని చాలా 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 తగ్గించాల్సి వస్తుంది. ఈరోజు ఎక్కడికక్కడికి ఇండియాలో ఏ ఫంక్షన్ చేయనియండి, ఎలాంటి కార్యక్రమం అయినా సరేనండి, ఎందులో చూడండి, ఇంట్లో కూడా ఎక్కడికక్కడ ప్లాస్టిక్ మయమైపోయిందండి. ఒక ఇంట్లోనే మనం వెతికి చూస్తే కొన్ని కేజీల ప్లాస్టిక్ ఈరోజు మనకు అవైలబుల్గా ఉందంటే ఇది మరి ఎంత పరిస్థితి చేజారిపోతుందో మీరు ఒక్కసారిగా ఆలోచించాలి. తినడము ప్లాస్టిక్ ప్లేట్లోనే అవుతుంది, నీళ్లు తాగడం ప్లాస్టిక్లోనే అవుతుంది. మనము పొద్దున్నుండి రాత్రి పడుకునే వరకు మన లైఫ్లో ప్లాస్టిక్ వినియోగాన్ని ఎక్కువ యూజ్ చేస్తున్నామండి. ఒకప్పుడు ఒక 20 ఏళ్ళ క్రితం అండి, ఒక 10, 15, 20 ఏళ్ళ క్రితము ఇంతలా వినియోగం లేదండి మరి భారతదేశంలో. మరి ఎందుకు ఈ వినియోగం పెరిగిందంటే మనము ఎక్కువగా ఈ ఆడంబరాలకి పోవడం వల్లనే అనుకుంటానండి. చాలా చాలా ప్లాస్టిక్ చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు, ఇంకా చెప్పాలంటే సిగ్గుగా చెప్తున్నాను, సిగ్గుపడుతూ చెప్తున్నాను, చదువు రాని వాడి కంటే కూడా చదువుకున్న నా కొడుకులే. ఎందుకంటున్నానంటే నా కొడుకులే అంటే చదువుకున్న నా కొడుకులే మ్యాక్సిమం ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నారండి. యూజ్ చేయడం కాదండి, ప్లాస్టిక్ని కాల్చి పర్యావరణాన్ని పొల్యూషన్ చేస్తున్నారు. ఇక చెప్పండి, చదువుకున్న వాడే ఎంతలా పొల్యూషన్ చేస్తే ఎలా ఉంటుంది, సమాజం ఎలా బాగుపడుతుంది? ఒకటి మీరు బాగా ఆలోచించండి. మరి ఈ ప్లాస్టిక్ భూతాన్ని మనము తరిమేయకపోతే ఆ ప్లాస్టిక్ భూతమే ఈ ప్రపంచానికి పెను సవాలుగా మారి రేపు మనల్ని తినేయకపోతే చూడండి, అప్పుడు మనం చాలా బాధపడాల్సి వస్తుందండి. కాబట్టి ఈ ప్లాస్టిక్ భూతాన్ని మనము అంతమొందించాల్సిన అవసరం ఉందండి. ఒక 20, 25 ఏళ్ళ క్రితము ఎలాంటి లైఫ్ మనం ఉన్నాము ప్లాస్టిక్ వాడకుండా, ఆ సిస్టమ్ని మనం వాడతాము. మ్యాక్సిమం మనము ప్లాస్టిక్ ప్లేస్లో పేపర్, జూట్ వీటిని వాడదామండి. ఈ వినియోగాన్ని వాడదాం. ఏదైనా వస్తువులు తెచ్చుకోవాలనుకుంటే జూట్ బ్యాగులు తీసుకెళ్ళండి, అంటే గన్ని బ్యాగులు అంటారు, వాటిని తీసుకెళ్ళండి, లేదా పేపర్ వాడండి. ఇంకా చెప్పాలి అంటే మనము నిల్వ పెట్టుకోవడానికి స్టీల్ పాత్రలను వాడుకోండి. కానీ ఎక్కడికక్కడికి ప్రతిదీ కూడా ప్లాస్టిక్ మయంగానే మన ఇల్లును కూడా ప్లాస్టిక్ మయమే మారుస్తున్నామండి. ఈరోజు మన బాడీలో కూడా మొత్తం ప్లాస్టికే. ప్రతి ఒక్కరి మానవ బాడీలో ఈరోజు మన ఇండియాలో కాదండి, ప్రపంచవ్యాప్తంగా అంతో కొంత పర్సెంట్ ప్లాస్టిక్ మయమైపోయిందండి. ఒక్కటి చూడండి, ఈ ప్లాస్టిక్ని ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశాలలో ధనిక దేశాలు ఎక్కువనండి. కానీ వినియోగం మాత్రం చూసుకోండి, వినియోగము వీటిని వదిలిపెట్టే అంటే పర్యావరణంలోకి వదిలిపెట్టే దాంట్లో చూసుకుంటే అవి టాప్ 90లో కూడా లేవండి. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ ప్లాస్టిక్ను ఉత్పత్తి చేసేది ధనిక దేశాలే. కానీ ఈ ధనిక దేశాలు మాత్రము ఈ నిర్వహణలో వాటిలో అంటే మంచి నిర్వహణ చేయడంలో నెంబర్ 1 ఉన్నాయండి. మనలాగా ఇలా చెత్తగా నిర్వహణ చేయడంలో లేదండి. అందులో టాప్ 90లో కూడా ఇవి లేవంటే మీరు ఒక్కటి ఆలోచించుకోండి. అంటే వాళ్ళు ఎంత మంచిగా ప్లాస్టిక్ని వినియోగించుకుంటున్నారు అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. మరి మన దేశానికి ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నాం అంటే చదువుకున్న వాళ్ళు ఒక్కటి బాగా ఆలోచించండి. మనమే చదువు రాని వాళ్ళకు చెప్దాము, చదువుకున్న వాళ్ళం ఈ తప్పు చేయకుండా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గిద్దాము. ఈ రోజు నుండి నాతో పాటు మన ప్రతి వాళ్ళు కూడా ప్లాస్టిక్ భూతాన్ని ఈ సమాజం నుండి తరిమేయడానికి కంకణం కట్టుకుందాం. నేను కంకణం కట్టుకున్నానండి, మీరు నాతో పాటు జాయిన్ అవ్వండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్లతో వీడియోలను అప్లోడ్ చేస్తుంటాను.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట బటన్ ప్రెస్ చేయండి, నా నోటిఫికేషన్స్ వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఏం చేయండి అంటే మీకు తెలిసిన మిత్రులకు చెప్పండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇట్లు మీ దినేష్ గంగసాని.